నమస్కారం, నేను కప్పర్ ప్రసాదరావు. హైదరాబాద్ మహానగరంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీకి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉప ఎన్నికల తేదీ దగ్గర పడడంతో ప్రధాన పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, brs విస్తృత ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ ప్రచారం మొత్తంలో కూడా అభివృద్ధి అనే మాట పక్కకు పోయి ఒక పార్టీపై మరో పార్టీ బురద జల్లుకోవడానికే ప్రధానంగా ప్రాధాన్యతనిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి మాటలు అతి నీచాతి నీచంగా ఉండడం, దానికి బదులుగా కేటీఆర్ ఇస్తున్నటువంటి సమాధానం లేదా కేటీఆర్ మాట్లాడేటువంటి మాటలు కూడా అదే స్థాయిలో ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మాత్రం ఏం చేయాలనుకుంటుంది, గతంలో ఏం చేసింది, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నాయి, వాటిని పరిష్కరించడానికి ఎన్నికల్లో విజయం సాధిస్తే ఎలా ప్రయత్నం చేస్తామనేటువంటి అంశాలపైనే ప్రధానంగా దృష్టి సారించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం అభ్యర్థిని రంగంలోకి దించింది, ఎంఐఎంకి లొంగిపోయింది. అట్నే బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసినటువంటి అవినీతి, ఆ పార్టీ నేర చరిత్ర, ఆ పార్టీలో కూడా నేరస్తులు ఏ రకంగా చేరుతా ఉన్నారు, వారు గతంలో ఎంఐఎంకు ఏ రకంగా మద్దతు చేశారు అనేటువంటి విషయాలను ప్రధానంగా జనంలోకి తీసుకొని పోతా ఉన్నది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్ని కోరేది, నియోజకవర్గ ఓటర్లు నిజాయితీగా ఆలోచించి ఓటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రపంచ దేశాలు కానీ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలను కానీ మనం గమనిస్తే జాతీయవాద భావం పెల్లుబుకుతున్నటువంటి తరుణంలో ఈ జాతీయవాదాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొన్ని దుష్ట శక్తులు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మనకు ప్రపంచవ్యాప్తంగా కూడా అర్థమవుతూ ఉన్నాయి. అట్లనే హైదరాబాద్లో ఎంఐఎం పార్టీ కేవలం మతాన్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నటువంటి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ మద్దతుతో మరిన్ని అరాచకాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. జూబ్లీహిల్స్ ఎన్నిక అంటే కేవలం జూబ్లీహిల్స్కే పరిమితమైంది కాదు, రాబోయేటువంటి కార్పొరేషన్ ఎన్నికలకు ఇది పునాదిగా జూబ్లీహిల్స్ ప్రజలు భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనుక విజయం సాధిస్తే ఆ విజయం కాంగ్రెస్ పార్టీది కాదు, ఆ విజయం ఎంఐఎం పార్టీది, ఆ విజయం ఎంఐఎం పార్టీకే దక్కుతుంది. ఆ విజయాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు ఎంఐఎం పార్టీకి అంకితం ఇస్తారనేటువంటి విషయాన్ని జూబ్లీహిల్స్ ప్రజానికం గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా.
మరొకసారి బీఆర్ఎస్ పార్టీ కూడా ఇందుకేం భిన్నం కాదు. గతంలో ఎంఐఎంకు లొంగిపోయి అనేక అక్రమాస్తులను ఎంఐఎం పార్టీ అధినేతలకు కట్టబెట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ అడుగులకు మడుగులొత్తేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ నాయకులు ఎంఐఎంని భుజస్కంధాలపైన మోసి వారిని పెరగడానికి కారణమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ అధికారంలో లేదు కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వైపు మారిపోయినటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అందుకనే ఎంఐఎం నాయకులు చెప్తా ఉన్నారు, రావులైనా రెడ్డిలైనా మా పంచన చేరాల్సిందే, మేము ఎట్లా చెప్తే అట్లా చేయాల్సిందే, మా కాళ్ళ కింద పడి బతకాల్సిందే అని చెప్పి స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ఇక ఎంఐఎంకు భిన్నంగా జాతీయవాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి నీతిగా నిజాయితీగా పనులు చేయగలిగినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి కార్యకర్తగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడు. ఆయన అనేక పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర గతంలో ఉన్నది. ఇప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి దీపక్ రెడ్డి. భారీ కోటీశ్వరుడు, వందల కోట్లు ఉన్నటువంటి వ్యక్తి కాదు, ప్రజల కోసం పరితపించి పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన తరఫున పోరాడుతున్నటువంటి నాయకులు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు నీతికి నిజాయితీకి నిలువుటద్దం. కిషన్ రెడ్డి గారు కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారు. బండి సంజయ్ గారు ఒక కార్యకర్త మామూలు కౌన్సిల్ నుంచి అలా కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి బండి సంజయ్ గారు. ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు కష్టపడి కొట్లాడి తెలంగాణను తీసుకురావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి ఈటల రాజేందర్ గారు. ఇలా చెప్తూ పోతే నిస్వార్థ ప్రజాసేవకులందరూ కూడా దీపక్ రెడ్డికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ నాయకులుగా ప్రచార రంగంలో ఉన్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, గూండాలను, గుడులు కూల్చే గూండాలను పక్కన పెట్టండి. గతంలో గుడిని గుడిలో లింగాన్ని దిగమింగినటువంటి గత ప్రభుత్వపు ఛాయలను దరికిరానివ్వకండి. నూతన ఆశ కోసం, జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం, మార్పు కోసం భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేయాల్సిందిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆలోచించండి విజ్ఞులు, మీరు విషయ పరిజ్ఞానం ఉన్నోళ్ళు, అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, గూండా రాజ్యాన్ని పక్కన పెట్టండి. మరొక్కసారి గూండాలు అధికారంలోకి వస్తే, గూండా పాలన సాగితే గుడులే కాదు, రేపు మన గుడిసెలు ఇళ్ళు కూడా కూలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విజ్ఞతతో ఆలోచించి ఓటేయాల్సిందిగా మరొక్క మారు కోరుతా ఉన్నాను. నమస్తే.